అల్లూరి జిల్లాలో బస్ ప్రమాదం జరిగింది. బస్ లోయలో పడిపోయింది. ఆ బస్ లో ముప్పై మంది ప్రయాణికులు ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి వారి పరిస్థితి ఏంటి? ఆ బ్రేకింగ్స్ ని మనం చూస్తూ ఉన్నాం. ప్రమాద సమయంలో ముప్పై మంది ఉన్నారు. చింతూరు మారేడుమిల్లి ఘాట్ రోడ్ లో ఈ ఘటన జరిగింది. భద్రాచలంలో దర్శనం చేసుకుని అన్నవరం వెళుతూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. ఘాట్ రోడ్ లో పై రిటర్న్ పైన టర్నింగ్ నుండి కింద టర్నింగ్ లోకి పడిపోయింది బస్. మోతుగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. రంపచోడవరం నుండి రెండు అంబులెన్స్లు ఇప్పటికే బయలుదేరాయి. మారేడుమిల్లి ఇంకా ముప్పై మీటర్ కిలోమీటర్లు ఉంది అనగా ఈ ప్రమాదం జరిగింది. ఆ ఘాట్ రోడ్ లో పలు ప్రమాదకర మలుపులు ఉన్నాయి. దీంతో ప్రైవేట్ బస్ కావడంతో అనుభవం సరిగా లేక లోయలోకి పడిపోయి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. ప్రస్తుతం పోలీసులు అక్కడికి చేరుకుని రెస్క్యూ నిర్వహిస్తున్నారు. క్షతగాత్రులను రంపచోడవరం తరలించే ఏర్పాట్లు చేస్తున్నారు. స్పెషల్ కరెస్పాండెంట్ సత్య ప్రమాదానికి సంబంధించిన డీటెయిల్స్ తో సిద్ధంగా ఉన్నారు. సత్య, ఏం జరుగుతోంది? ముప్పై మంది ప్రయాణికులు ఉన్నారు అని చెప్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? రెస్క్యూ ఎలా జరుగుతోంది? ఎవరైనా రెస్క్యూ చేశారా ఇప్పటి వరకు?
ప్రస్తుతం చింతూరు మారేడుమిల్లి ఎక్కడైతే రాజుగారి మెట్ట మలుపు ఏదైతుందో ఆ మలుపులోంచి లోయలోకి పడిపోయినట్లుగా అయితే స్థానికంగా ఉన్నటువంటి వాహనదారులు పోలీసులు సమాచారం ఇచ్చారు. ఇప్పటికే ఆ రంపచోడవరం నుంచి మూడు అంబులెన్సులు, అటు చింతూరు నుంచి ఒక రెండు అంబులెన్సులు ఘటనా స్థలానికి బయలుదేరాయి. ప్రస్తుతం అయితే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అయితే మృతుల సంఖ్య దాదాపు అంటే పదిహేను మందికి పైగా ఉండొచ్చు అని అంచనా వేస్తున్నారు తప్ప ఇంకా పూర్తిగా అధికారులు అయితే ఇంకా సమాచారం ఇవ్వనటువంటి పరిస్థితి. అయితే ఘాటీ రోడ్డు చాలా కీలకంగా ఉంటుంది. ఎందుకంటే రాత్రి వేళల్లో కూడా చాలా మలుపులు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కొత్త వాళ్ళు కనుక డ్రైవింగ్ చేస్తే కనుక ఆ ఘాటీలో చాలా ప్రమాదాలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ చిత్తూరు జిల్లాకు చెందినటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రస్తుతం అయితే వాళ్ళు భద్రాచలం దర్శనం చేసుకుని అన్నవరం వస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లుగా అయితే మాత్రం ప్రస్తుతం పోలీసులు గుర్తించారు. ఈ ఘోర ప్రమాదానికి సంబంధించి ఇప్పటికే స్థానికంగా ఉన్నటువంటి అక్కడ అధికారులు కానివచ్చు, పోలీసులు అప్రమత్తమయ్యారు. ప్రస్తుతం అయితే మాత్రం ఆ క్షతగాత్రుల్ని అటు చింతూరు ఏరియా ఆసుపత్రితో పాటు రంపచోడవరం ఆసుపత్రికి కూడా తరలించేటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే మాత్రం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రమాదం ఒకవేళ ఎదురుగా వస్తున్నటువంటి బస్సును తప్పించకపోయి వాహనాన్ని తప్పించకపోయి కింద పడిపోయిందా, లేదంటే డ్రైవర్ కి నిద్రమత్తు వల్ల ఈ ప్రమాదం జరిగిందని తెలియాల్సింది. ప్రస్తుతం అయితే మాత్రం దైవ దర్శనానికి బయలుదేరినటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సే ఈ ఘటనకు సంబంధించినటువంటి అయితే ప్రస్తుతం అయితే పోలీసులు అయితే గుర్తించారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.
రైట్ సత్య.
అల్లూరి జిల్లాలో బస్సు ప్రమాదం జరిగింది. లోయలో పడిపోయింది ఒక ప్రైవేట్ బస్సు. ఈ ప్రమాదంలో పలువురు మృతి చెందినట్టుగా సమాచారం అందుతోంది. ప్రమాదానికి గల కారణాలు ఇంకా క్లియర్ గా తెలియాల్సింది. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం ముప్పై మంది ప్రయాణికులున్నారు. చింతూరు మారేడుమిల్లి ఘాట్ రోడ్ లో ఈ ఘటన జరిగింది. భద్రాచలంలో దర్శనం చేసుకుని అన్నవరం వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఘాట్ రోడ్ లో పై టర్నింగ్ నుంచి కింద టర్నింగ్ లో పడిపోయింది బస్సు. మోతుగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ప్రమాదం జరిగింది. రంపచోడవరం నుంచి రెండు అంబులెన్స్లు ఇప్పుడే ఘటనా స్థలానికి బయలుదేరినట్టుగా తెలుస్తోంది. మరి కాసేపట్లోనే ఘటనా స్థలానికి చేరుకుంటే అంబులెన్స్లు.
మారేడుమిల్లి ఇంకా ముప్పై కిలోమీటర్లు ఉంది అనగా ఈ ప్రమాదం జరిగింది. ఆ ఘాట్ రోడ్ లో అనేక ప్రమాదకర మలుపులుంటాయి. సాధారణంగా ఘాట్ రోడ్ అంటేనే చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి, అనుభవం కూడా చాలా ముఖ్యం. మరి ఆ బస్సు నడుపుతున్న ప్రైవేట్ ట్రావెల్స్ డ్రైవర్ కి ఆ ఘాట్ రోడ్ లో బస్సు నడిపిన అనుభవం ఉందా లేదా అన్నది కూడా ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్. ఆ ఘాట్ రోడ్ లో అనేక ప్రమాదకర మలుపులు కూడా ఈ ప్రమాదానికి కారణమై ఉండొచ్చు. బస్సు డ్రైవర్ అనుభవం సరిగ్గా లేకపోతే ఎస్ ఆ ప్రమాదానికి సంబంధించిన ఆ దృశ్యాలు కూడా మనకి ఇప్పుడిప్పుడు అంతనే కొన్ని ఫోటోగ్రాఫ్స్ అక్కడి నుంచి వచ్చాయి. కొంతమంది ఎవరికైతే గాయాలయ్యాయో వారిని అక్కడి నుంచి స్థానికులు తరలిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఏకంగా పై మలుపు నుంచి బస్సు కింద మలుపులో పడిపోయింది. కొంతమంది ప్రయాణికులు చనిపోయారని సమాచారం అంతోంది. కానీ ఎగ్జాక్ట్ గా ఎంత మంది గాయపడ్డారు, ఎంత మంది ప్రాణాలు కోల్పోయారన్న విషయం ఇంకా క్లియర్ గా తెలియాల్సింది. మరి కాసేపట్లోనే ప్రమాదానికి సంబంధించిన పూర్తి సమాచారం మనకి అందుతుంది. ప్రస్తుతం పోలీసులు అక్కడికి చేరుకుని రెస్క్యూ నిర్వహిస్తున్నారు. క్షతగాత్రుల్ని రంపచోడవరం తరలించే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ప్రమాదాల్లో ప్రతిసారి కూడా పదుల సంఖ్యలో చనిపోతూ ఉన్నారు. మనం చూడొచ్చు ఆ ఘాట్ రోడ్ లో రెస్క్యూ కూడా చాలా కష్టం. ఆ బస్సు నిటారుగా పడిపోవడంతో అందులో ఉన్న ప్రయాణికులంతా కూడా బహుశా ఒకరి మీద ఒకరు పడిపోయి ఉంటారు. చాలా మంది గాయపడ్డట్టుగా తెలుస్తోంది. కొంతమంది ప్రయాణికులు చనిపోయారు. వీళ్ళంతా కూడా దైవ దర్శనం కోసం ఆ అందరూ కలిసి వెళ్తున్నారా లేకపోతే వేరువేరుగా వీళ్ళందరూ వెళ్తున్నారా ఇంకా క్లియర్ గా తెలియాల్సి ఉంది. అందరూ ఒకటే గ్రూపా కాదా అన్నది కూడా. ఘాట్ రోడ్ లో పై టర్నింగ్ నుంచి ఏకంగా కిందకు పడిపోయింది. మనం అక్కడ చూడొచ్చు ఆ క్షతగాత్రుల్ని లేకపోతే ఆ మృతదేహాల్ని కిందకి తరలిస్తున్న క్రమంలో ఆ రెస్క్యూ చేస్తున్న వాళ్ళు కూడా కింద పడిపోయారు. అంత ప్రమాదకర ప్రదేశంలా కనిపిస్తోంది అది. మా ప్రతినిధి సత్య మనకి మరింత సమాచారంతో రెడీగా ఉన్నారు. సత్య, ఆ బ్లర్ అయిన దృశ్యాలు చూస్తుంటేనే చాలా మంది చనిపోయారేమో అని అనిపిస్తోంది. అసలు ఏంటి, ఆ ప్రయాణికులందరూ కలిసి ఒక గ్రూప్ గా ఎక్కడికైనా వెళ్తున్నారా లేకపోతే విడివిడిగానే ఎవరికి వారే వచ్చారా? ఎవరు వీళ్ళంతా, ఎక్కడ వాళ్ళు, ఈ ప్రమాదం ఏ టైంకి జరిగింది, ఎంతమంది చనిపోయి ఉంటారు, ఇలాంటి వివరాలు ఏమైనా తెలుస్తున్నాయా?
ప్రమాదం వచ్చి అర్ధరాత్రి రెండున్నర మూడు ఆ ప్రాంతంలో జరిగినట్లుగా అయితే మాత్రం అధికారులు అంచనా వేస్తున్నారు. స్థానికంగా వీళ్ళంతా చిత్తూరు జిల్లా వాసులు. చిత్తూరు నుంచి పుణ్యక్షేత్రాలకు అనేది బయలుదేరిన నేపథ్యంలో అటు భద్రాచలం దర్శనం చేసుకున్న అనంతరం, అంటే వీళ్ళు విజయవాడ దగ్గర నుంచి అంతా దర్శనాలు చేసుకుని భద్రాచలం నుంచి భద్రాచలం నుంచి అన్నవరం వెళుతున్న క్రమంలో, అంటే వీళ్ళు రాత్రికి అక్కడ భద్రాచలంలో స్టే చేయాల్సి ఉంది. స్టే చేసిన తర్వాత ఎర్లీ మార్నింగ్ బయలుదేరితే భద్రాచలం నుంచి దాదాపుగా ఆరు గంటల ప్రయాణం ఉంటుంది అన్నవరానికి. ఈ నేపథ్యంలోనే ఈ రాజుగారి మెట్ట మలుపు వద్ద ఎక్కడైతే ఈ రంపచోడవరము, మారేడుమిల్లి, చింతూరు, అంటే ఇటు రంపచోడవరం నుంచి మారేడుమిల్లి డౌన్ కి ఏదైతే ఉంటుందో అక్కడ ఆ టర్నింగ్ లో మలుపులో చాలా వాహనాలు అదుపు తప్పి పడిపోతూ ఉంటాయి. కానీ కొత్తగా ఎవరైనా డ్రైవర్లు కానివచ్చు, కొత్త వాహనాలు కానీ వచ్చినప్పుడు ఆ మలుపుని గుర్తించేటువంటి పరిస్థితి ఉండదు. ఈ నేపథ్యంలోనే ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే మాత్రం స్థానికంగా రంపచోడవరం పోలీసులు, అటు అడ్డతీగల పోలీసులు, మొత్తం ఆ మారేడుమిల్లికి సంబంధించిన చెక్ పోస్ట్ పోలీసులు కూడా ఘటనా స్థలానికి అక్కడ సహాయ చర్యలు అందిస్తున్నారు. భద్రాచలం నుంచి కూడా అంబులెన్సులు, ఇటు రంపచోడవరం నుంచి
కానీ సత్య, తెల్లవారుజామున రెండున్నర మూడు గంటల ప్రాంతంలో ఉంటే ఆ టైంలో ప్రమాదం జరిగింది అంటే అసలు ఏమీ కనిపించుండదు, ఎంత చీకటిగా ఉండుంటుంది. అసలు ఈ ప్రమాదం గురించి ఆ బస్సులో ఉన్న వాళ్లే సమాచారం అందించారా? ఆ ప్రమాదం జరిగిన సమయానికి రెస్క్యూ టీం అక్కడికి వెళ్ళడానికి ఎంత టైం పట్టింది?
అంటే రంపచోడవరం నుంచి చింతూరు మలుపు ఏదైతే ప్రమాద స్థలం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళడానికి దాదాపుగా గంట నుంచి గంటన్నర పడుతుంది. ఒకవేళ చింతూరు నుంచి అంబులెన్సులు రావాలన్నా దాదాపుగా ఒక ఇరవై నిమిషాల నుంచి వన్ నలభై నిమిషాల వరకు పడుతుంది. అయితే ఈ అర్ధరాత్రి సమయాల్లో ఎక్కువగా ఘాటీలో పలు లారీ వాహనాలు అంటే లోడ్ లారీలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇటు భద్రాచలం మీదుగా ఎలాగా ఏదైతే ఛత్తీస్గఢ్ ఉంటుందో ఛత్తీస్గఢ్ రూట్ మలుపులు ఎక్కువగా అరకు వెళ్ళే రూట్ కాబట్టి ఎక్కువ వాహనాలు అటు మళ్ళుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే వాహనదారులే పోలీసులకు సమాచారం ఇచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఘాటీలోంచి మలుపులోంచి పడిపోయిన తర్వాత మరొక రోడ్లోకి బస్సు అనేది పడిపోతుంది తప్ప లోయలో అంటే చెట్లలో పడిపోయే అవకాశం ఉండదు. కాకపోతే ప్రమాద తీవ్రత ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మలుపు రోడ్లోంచి ఇంకొక రోడ్లో పడేటప్పుడు మొత్తం బస్సు అంతా కూడా ధ్వంసమయ్యేటువంటి పరిస్థితి నేపథ్యంలోనే క్షతగాత్రులు పెరిగే అవకాశం ఉంటుంది, మృతులు పెరిగే అవకాశం ఉంటుంది. అంటే అధికారికంగా పది మంది నుంచి పదిహేను మంది వరకు కూడా ప్రస్తుతం అయితే మృతి చెందినట్టుగా తెలుస్తుంది. మరి క్షతగాత్రులకు సంబంధించి ఒకవేళ చుట్టూ కూడా ఘాటీ రోడ్డు కాబట్టి చట్టపదల్లో కూడా కొంతమందికి జల్లా చెదిరే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే మాత్రం అక్కడికి చేరుకోవడానికి ఇంకా బృందాలు వెళ్తున్నాయి. స్థానికంగా ఉన్నటువంటి అక్కడ అధికారులు కానివచ్చు, స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు కానివచ్చు, ఇప్పటికే రెస్క్యూ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే పూర్తిగా అధికారులు అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఇంకా అంటే రాజుగారి మెట్ట మలుపుకు సంబంధించి గతంలో కూడా చాలా ప్రమాదాలు జరిగిన నేపథ్యంలోనే అక్కడే ఈ మలుపు దగ్గర ఎదురుగా వాహనాలు వచ్చేటప్పుడు లైట్ ఫోకస్ కి జరిగినాయా, ఈ ఎవరైతే ఈ ప్రమాదం జరిగినప్పుడు చూసినటువంటి ఎవరైతే అక్కడ పోలీసులు సమాచారం ఇచ్చారో అక్కడ వాహనదారు శబ్దానికి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. స్థానికంగా ఉన్నటువంటి ఎక్కువగా లోడు లారీలు వెళ్తుంటాయి, ఆ డ్రైవర్లే పోలీసులు సమాచారంగా తెలుస్తుంది. మరి పూర్తిగా ఈ చింతూరు మారేడుమిల్లి ఘాట్ రోడ్డుకి సంబంధించినటువంటి ప్రాంతాల్లో స్థానికులు కూడా అక్కడ ఘటన స్థలానికి వెళ్ళి సహాయక చర్యలు అయితే ముమ్మరం చేస్తున్నారు.
రైట్ రైట్ సత్య. సో అది చింతూరు దగ్గర జరిగిన బస్సు ప్రమాదంలో కనీసం పదిహేను మంది చనిపోయి ఉంటారని సమాచారం అందుతోంది. కానీ ఇంకా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రావాల్సి ఉంది. ఈ ప్రమాదం తెల్లవారుజామున రెండున్నర మూడు గంటల ప్రాంతంలో జరిగింది. ఘాట్ రోడ్ లో ఆ బస్సు వెళ్తుండగా పైన మలుపు నుంచి కింద మలుపు, అంటే కింద ఉన్న ఘాట్ రోడ్డు మీద ఈ బస్సు పడిపోయినట్టుగా తెలుస్తోంది. నిటారుగా ఆ బస్సు అలా కిందకు పడిపోవడంతో ప్రయాణికులంతా ఒకరి మీద ఒకరు పడిపోయారు, చాలా మంది చనిపోయారు. ఈ రెస్క్యూ టీం అక్కడికి చేరుకుని ప్రస్తుతం సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. మరి కాసేపట్లోనే ప్రమాదానికి సంబంధించిన పూర్తి సమాచారం వస్తుంది.